Bharath blissful wisdom ఆరోగ్యాన్ని ఐశ్వర్యాన్ని ప్రసాదించే సూర్య భగవానుని ఆరాధన గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాము. సూర్య భగవానుని ఆరాధనలో ఉండే కొన్ని ముఖ్యమైన మంత్రాల గురించి తెలుసుకుందాము. అర్హత ఉన్నవారు మంత్రాన్ని జపించవచ్చు, లేకపోతే అర్థం తెలుసుకుని నమస్కరిస్తే చాలు. ఋగ్వేదంలోని ఒక మంత్రం ఇలా చెబుతుంది. ద్వాదశాదిత్యులు నారాయణుని నుంచి, అంటే పరమాత్మైన విశ్వచైతన్యం నుంచి ఆవిర్భవించారు. ద్వాదశాదిత్యులంటే సూర్య భగవానుని పన్నెండు రూపాలు. ఒక్కొక్క రూపం ఒక్కొక్క మాసానికి అధిపతి అంటాయి శాస్త్రాలు. ఆ పన్నెండు రూపాల నామాలేంటో చూద్దాం. దాత, ఆర్యముడు, మిత్రుడు, అరుణుడు, ఇంద్రాదిత్యుడు, వివస్వంతుడు, పూషుడు, పర్జన్యుడు, అంశుమంతుడు, భగుడు, త్వష్ట, విష్ణువు. ఈ ద్వాదశ నామాలని రోజుకు ఒక్కసారి తలుచుకున్న శుభం అంటారు పెద్దవాళ్ళు. ఈశావాస్యోపనిషత్తులోని ఈ మంత్రం సూర్యోపాసకులకి నిత్యం స్మరించే మహామంత్రం అంటారు. కనీసం ప్రతిరోజు ఒక్కసారి ఈ మంత్రాన్ని పఠించటం సూర్యుని ఆరాధనలో భాగం. ఆ మంత్రం: సూర్య భగవానుడా, నీవు మమ్మల్ని అజ్ఞానాంధకారం నుంచి విముక్తి కలిగించి మమ్మల్ని ఉద్ధరింపగల జ్ఞాన కిరణాలు కలిగిన ఆదిదేవుడివి, సత్యధర్మ స్వరూపుడివి. మాయానే బంగారు మూత చేత సత్యం కప్పబడి ఉన్నది. ఆ బంగారు మూతను తొలగించి మాకు సత్యదర్శన భాగ్యాన్ని కలిగించు దేవా. మరొక మంత్రం: సర్వపోషకుడైన సూర్యదేవ, సాక్షాత్ బ్రహ్మం నుంచి ఆవిర్భవించిన తేజోమయ స్వరూప కళ్యాణదాయక, నీ జ్ఞానకిరణములు మాపై ప్రసరింపచేయువా. నీ తేజోమయ రూపమును మా హృదయంలో నిత్యం ప్రకాశించి చేయుమా. అథర్వణ వేదంలో అంతర్గతమైన సూర్యోపనిషత్తులోని ఒక శక్తి గల మహాశక్తివంతమైన సూర్యమంత్రం అండి ఇది. తూర్పున అందంగా ఉదయించిన వాడు, సకల దేవతల చేత కీర్తించబడే సూర్యనారాయణుని దివ్య రూప దర్శనం, జ్ఞాన తేజోమయ వైభవమునకు నిలమైన శ్రీ సూర్యనారాయణమూర్తిని సేవించుచున్నాను. రథసప్తమి సూర్యభగవానుని జయంతి. ఈరోజు సూర్యదేవుని ఆరాధన చాలా విశేషమంటారు పండితులు. రథసప్తమి నాడే వైవస్వత మన్వంతరం ప్రారంభమైంది అంటాయి శాస్త్రాలు. మాఘమాసంలో వచ్చే ఏ పండుగైనా చాలా విశిష్టమైనది. ముఖ్యంగా రథసప్తమి చాలా విశిష్టమైన పండుగ. ఎందుకంటే మాఘమాసం అంటే మా అఘ అనే రెండు పదాల కలయికతో ఏర్పడింది ఈ పేరు. దీని అర్థం పాపాలు కల్మషాలు లేని మాసం అని. రథసప్తమిని సూర్య జయంతిగా ఆరాధించుతారు. దీన్నే భాస్కర సప్తమి, మార్తాండ సప్తమి, ఆర్క సంపుట సప్తమి అనే పేర్లతో కూడా పిలుస్తారు. సూర్య భగవానుని ఆశీస్సులతో అందరం ఆరోగ్యాన్ని ఐశ్వర్యాన్ని పొందుదుముగాక. ఓం శ్రీ సూర్యనారాయణాయ నమః.